మా పండుగాడు 3 రోజుల నుంచి కనబడట్లేదు అంటే మా అందరికీ పెద్ద షాక్ న్యూస్ ఇది. నేను శనివారం విజయవాడ వెళ్ళి సోమవారం ఉదయం ఊర్లోకి వచ్చాను. ఆ తర్వాత నాకు చెప్పారు, పండుగాడు శనివారం నైట్ నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళారో ఏం తెలియదు అనగానే నేను వెంటనే పొలాలెమ్మట నూతులెమ్మట తిరుగుతూ ఎక్కడైనా కనపడతాడేమో అని చూసి పలకరించిన ఎక్కడ ఎటువంటి ఆధారము లేదు. అనుకోకుండా మా అక్క ఒకసారి గడ్డి వెళ్ళినప్పుడు గడ్డి కోసే టైంలో మా అక్క గొంతు విని అక్కడ మూలుగుతున్న సౌండ్ వినపడుతుంది, కుక్క ఏదో ఉంది అని చెప్పి ఇంటికి వచ్చి చెప్పింది. అయితే చూడవలసింది కదా అక్క అని అడిగితే అక్కడ ఏదో పిల్లల కుక్క అని డౌట్గా ఉంది మాకు, అందుకని చూడలేకపోయాను అని చెప్పి చెప్పింది. మంగళవారం రోజున మా పక్కన ఇంటి కుర్రవాళ్ళని పంపించి అక్కడ ఏమైనా కుక్కలు ఉన్నాయేమో చూడండి, పొదల్లో ఎక్కువ గడ్డి పెరిగిపోయి ఉన్నది, చుట్టూ గడ్డి ఉండటం వల్ల ఏమీ కనపడట్లేదు అంటే కుర్రవాళ్ళు ముగ్గురు వెళ్ళి చూస్తే తుప్పలన్నీ అటు ఇటు కొట్టి చూసిన తర్వాత నూతులు ఏదో ఉందని మూలుగుతూ ఉందని నాకు చెప్పారు. వెళ్ళిన కుర్రవాళ్ళలో ఒక కుర్రవాడు నాకు ఫోన్ చేసి లోపల ఉంది మన పండుగాడే, లోపల అరుస్తూ ఉన్నాడు, ఆడు బాగానే ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, ఆడికి ఏమీ దెబ్బలేం తగలలేదు అంటే వెంటనే తాడు తీసుకొచ్చి తాడుతో పాటు తినటానికి భోజనం కిందకి పంపించాము. తర్వాత పండు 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 అని పిలుస్తుంటే అదే అటు ఇటు తిరుగుతూ మూలుగుతూ మా వైపు చూస్తూ ఉంది. చుట్టూ తుప్పలతో ఎటు చూసినా మేము పడిపోయేటట్టు ఉన్న దాంట్లోకి ఎవరైనా కుర్రోళ్ళు దిగుతారని మేము అడిగితే కుర్రవాళ్ళు ఎవరు మేము ధైర్యం చేసి దిగలేము, పాడు పడిపోయిన నుయ్యి ఇది, దీనిలో చెత్త చెదారం కమ్మలు ఇష్టమైనవి అన్నీ వేసి ఫుల్గా భయంకరమైన విషసర్పాలు ఉన్నాయి. ఇంతకుముందు ఒక వ్యక్తి పడిపోవడం వల్ల అతనికి ఆ పాము కాటేయడం వల్ల 5 లక్షల పైన ఖర్చు అయింది, మేమెవరూ దిగి తీసే ధైర్యం లేదని చెప్పగానే మేము ఇంకో వ్యక్తిని సంప్రదించాం. బాలరాజు అని మా ఊర్లో ఇలాంటి వాటిల్లో ఏమైనా ప్రమాదాలు జరిగినప్పుడు కానీ ఇలాంటి నూతుల్లో ఏమైనా పడిపోయిన మనిషి కానీ ఏది పడినా ధైర్యంగా తీసి తీయడంలో అతను అన్ని విధాలుగా సంసిద్ధంగా ఉంటాడు. అతనికి ఫోన్ చేసి రమ్మనంటే ఇప్పుడు ఖాళీ లేదు, మధ్యాహ్నం తర్వాత వస్తాను అన్నాడు. అలాగే ఆ కుక్క వైపు చూసుకుంటూ మేము ఆ తాడు ఆహారం సరిపోయిందా లేదా చూసుకుంటూ మా కుక్క అయితే సరిగా అక్కడ చుట్టూ కనపడట్లేదు. అయినా కానీ మేము అలాగే మా ఫ్యామిలీ మొత్తం ఉన్నాం. కొంతసేపటి తర్వాత మా కుక్క తోకూపుతూ తాడు లాగుతూ అరుస్తూ కనపడుతూ ఉంది మాకు.
రే పండు.
ఆ తోక మాకు ఎంతో ధైర్యంగా ఉంది, కుక్క ఆరోగ్యంగా ఉంది, మాకు భయం లేదని. ఏదో విధంగా అతను వచ్చిన తర్వాత కుక్క తీస్తాడని ధైర్యంతోనే మేము అలాగే ఉండిపోయాము.
పండు, కికి పండు కికి, ఎక్కడున్నావు పండానా?
నూతి లోపల చుట్టూ కమ్మలతో చెత్తతో పూర్తిగా నిండిపోయి లోపల ఏముందో కూడా సరిగ్గా కనబడటం లేదు.
పండు
కానీ మా కుక్క ఎక్కడుందో అలా అరుస్తూనే ఉంది. చూస్తూ మేము ఉండిపోవడం తప్ప ఏమీ చేయలేకపోతున్నాం.
పండు
మేము కుక్కను పిలుస్తూ ఉంటే అటునుంచి రెస్పాన్స్ వస్తుంది.
పండానా
మేము అలా పిలుస్తుంటే కుక్క అయితే మాకు కనబడట్లేదు, కానీ మేము పిలిచినప్పుడల్లా దాని సౌండ్ రీసౌండ్ అనేది మాకు వినపడుతుంది.
ఎక్కడ్రా పండు?
ఇలా జరుగుతూ ఉండగా కొంత సమయానికి బాలరాజు ఎలా వచ్చేసాడు. ఆ టీషర్ట్ వెనకాల ఒక వైపు పులి, ఒకవైపు కుక్క బొమ్మతో హీరోలా ఎంటర్ అయ్యి కుక్కను కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
కొంచెం నొక్కితే ఎలాగరా?
కిరోసిన్ వెళ్దానే నీళ్ళు ఉన్నాయనుకుని ఈత కొడదాం దూకిందంట.
ఎక్కడ కూర్చుందిరా?
అల్ల చెట్టు
రే పండు,
అల్లదిగో అక్కడ ఉంది.
బాలరాజుతో పాటు మా పక్కన ఉన్న పిల్లలు, మా పాప అందరూ
ఇది కదిలింది.
ఓ పండు
వచ్చి కుక్కను కాపాడడానికి బాలరాజు సహాయం చేస్తూ ఉన్నారు.
ఏది కనపడలేదు. ఏమనలేదా
పండు అని పిలిస్తే దూరంగా తోక ఊపుకుంటూ మాకు నీట్గా కనపడింది మా పండు. మా వాయిస్కి మా వైపు చూస్తూ మమ్మల్ని ఎప్పుడు కాపాడతావా అంటూ మా వైపు
పండు?
ఆ పెడసా మా కుక్క పడిపోయింది ఇందులోనే.
వస్తుంది.
పెడసా మా కుక్క పడిపోయింది.
ఇతనే కుక్కను కాపాడిన వీరుడు బాలరాజు. కాపాడబోయేవాడు వీడే, కాపాడేది కూడా వీడే.
ఇంకేటికి వచ్చింది. రుకో రుకో దారా రుకో.
అసలు వేటగాడు వచ్చాడే.
ఇప్పుడు దిగుతాడు.
తాడేసి దించుతాం దాన్ని.
ఈ తాడు మనిషిని కాసేద్దా?
కాసే
జారిమిట్టే ఉంటుంది కదా ఇంట్లోనే.
ఎక్కడుంది?
వస్తుంది వస్తుంది అండి. పెందన్న పిలిపిందన్న.
పండు,
దూ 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 వచ్చింది. అదిగోనే వస్తుంది. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
ఇది తాడేయాల్సిందే,
దూరలేదు ఇంకా కొంచెం కిందకి దూరుతుంది దూరింది.
బలమై తాడేయాల్సిందే.
పేక్ తగులుకోలేదు. తగులుకోలేదు. దాని మీద ఎగురుతుంది అది.
నూతి లోపల ఎటువంటి వీడియో తీయడానికి అవకాశం లేదు. చుట్టూ పాడుపడిపోయి ఉండిపోవడంతో తుప్పలతో నిండిపోయి మేము కొంచెం ముందుకు జరిగిన పడిపోయే విధంగా ఉండడం వల్ల ఎటువంటి
ఒర్రే కొరికేస్తుంది, పట్టి కొరుకుతుంది.
ఇదే అలాగే ఏడుస్తుంది.
అవకాశం లేకపోవడంతో దూరంగా ఉండి వీడియో తీయాల్సి వస్తుంది.
తాడు కొరికేస్తుంది అది.
బాలరాజు మొదటి ప్రయత్నం విఫలమైంది. కుక్కకు వేసిన ఉరి కుక్క కొరికేసింది. కానీ వదలకుండా బాలరాజు మళ్ళీ ప్రయత్నిస్తున్నాడు.
కమ్మరికి కట్టింది అది లాగేసిందిరా. కమ్మరికి ఇది
కమరకిదిరా.
రే ఆడు ఎడ్జిలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు చూడండి ముందు.
పండు నువ్వు వీడియో తీసలేదా?
ఇంకే వడ్డీ
బొక్కలా ఎంత నింది చేస్తున్నావు.
నీకు తీయాలి. పారమాయి కుద్దురా, అవతలకి వెళ్దాం.
నేను బాలరాజుకు ఆపోజిట్లో వెళ్ళి వీడియో తీయడానికి ప్రయత్నించాను.
ఇటు నుంచి దారుందిరా.
కానీ ఎక్కడికి వెళ్ళినా మనమే పడిపోతామన్న భయం అనేది ఎక్కువగా ఉంది.
తాడు కొరికేస్తుంది,
బాలరాజు మళ్ళీ ప్రయత్నిస్తున్నాడు. మళ్ళీ కిందకి తాడు పంపించాడు.
ఆ కమ్మ పట్టుకుని ఆలాడు, పర్లేదు ఏం కాదు.
ఈసారి అయినా అవకాశం ఉంటుంది, ఎక్కడ పట్టినా పట్టుకుని పైకి లాగుదాం ఉద్దేశంతో పంపించాడు.
నోరుమయ్యాయి పనికి మళ్ళీ కనపడలేదు.
కానీ ఎటువంటి అవకాశం లేదు.
నీ మొహం ఏం అది కనపడుతుందిరా, అది ఎక్కడుంది కనపడలేదు.
చూస్తూ ఉన్నాం.
ఇది కమ్మడ్డు, ఈ కమ్మలాడ్డురా
ఏ పరిస్థితుల్లోనూ ఎప్పుడైనా కుక్క రౌండ్గా వచ్చి ఆ ఊరిలోకి వస్తుంది, పైకి లాగుదామని చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాం.
పండుగ
వస్తుంది, అక్కడే ఉంది.
పండు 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 ఉండు ఉండు ఉండు
ముందు బాగా పడిపోతాం. ఇంజిన్ పోయింది, అందుకని కమ్మేశారు.
పండు పండు
జాగ్రత్త, కనపడలేదురా.
మా పండుగాడికి మా గ్రామంతో 12 సంవత్సరాల అనుబంధం ఉంది.
పండు
ప్రతి ఒక్కరు మా పండు అంటే తెలుసు. ఎందుకు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిని కూడా అలా టచ్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటుంది.
దా, పండు దా, బిలిపిత్రి. ఏ పండు దా, అదే వస్తుంది, బా వస్తుంది చూడు.
వస్తుంది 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 చూడు. లాగే పాప వాళ్ళకన్నా లాగే లాగే.
ఏమవుతుంది లాగే
పట్టుకుని
కరిసేది బా నువ్వురా.
పైకి వెళ్ళి, పైకి పాప ఉంది, లాగే పైకి రావాలా? అలా వదిలే, అలా వదిలే, అలా వదిలే, అలా వదిలే, అలా వదిలే. ఏమంది? ఆగు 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 అమ్మా పండు, ఆగు ఆగు, నువ్వేమన్నది? ఆగు ఆగు అమ్మా, పండు ఆగు ఆగు. ఏమందిరా పాపనేమందో?
వీడియో పడుతుందా?
ఏమందో పాప?
పండు పండుగ ఆగరా పండు వదిలే. దా చూపించు.
ఫ్రీగా వదిలేయా, కష్టపడి సంపాదించారు. వదిలేయమ్మా, వదిలే, తిరిగిద్ది.
కిందకేసి కాలుకి లాగేసాను వచ్చిన.
పండు దొరికిన ఆనందం మా గ్రూప్ సభ్యులందరిలో ఉత్సాహంతో గంతులేస్తూ ఎంత హ్యాపీగా ఉన్నారు.
ఒరే మళ్ళీ అటు వచ్చేసిద్దిరా.
మా పండు ఉరి తీసిన తర్వాత, కాలు పట్టిన ఉరి బయటికి తీసిన తర్వాత తన ఉత్సాహానికి హద్దులు లేవు. చుట్టూ పరిగెత్తుకుంటూ రౌండ్గా తిరుగుతూ అక్కడక్కడే తిరిగింది.
ఇంకా బాగానే లాగేవారు. ఒక కాల్ సింగిల్ కాల్ బాగానే వచ్చింది మనకి. వెళ్దా వెళ్దా ఇంకా దాన్ని వదిలే. పండు దా దా వచ్చేస్తాడులే. పండు ఏరా ఎక్కడికి వెళ్ళావురా? ఇంకెక్కడ మంచి లేరా? మంచి లేరా?
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వైరల్ చేయాలి, కుక్కను లాగిన బాలరాజ్.
కుక్క నాకినా?
కుక్కను లాగిన.
పండన్న ఎక్కడికి రా మళ్ళీ రే దా ఇంటికి వెళ్ళిపోదాంపా. వస్తుంది వస్తుంది.
అది డైరెక్ట్గా మా ఇంటికే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. మా ముందు ఉన్న ఇంటి దగ్గర నీరు కోసం ఆగి కొంచెం నీరు తాగి అలాగే డైరెక్ట్గా మా ఇంటికే వెళ్ళిపోయింది.
పండు మనిషి కాయలాగా పండుగారు కొడుకు కొడుకు ఒకసారి వచ్చింది.
ఎవరు మనిషి కొరుకుతాడు కుక్క.
పండుగాడు
ఒరే ఆ వైర్ ఏది మొత్తం ఇచ్చారా? మా మంచిలు తాగుతుంది తులసి పిన్ని మంచిలు పట్టమను. ఆ మంచిల కోసం వెళ్ళింది పాపం. ఆ తులసి పిన్నికి చెప్పాను, దాన్ని సగం దూరం దించేసి ఉంటే వచ్చేసిరా మీ అమ్మ దగ్గరికి.
కుక్కను కాపాడిన వీరుడు బాలరాజు అండ్ బృందం చాలా కష్టపడి మా కుక్కను చాలా సింపుల్గా కాపాడాడు.
నేను చెప్తాను కదా కుక్క వీరులు.
నా వాయిస్ ఎలా ఉంటుంది?
ఏడ్చినట్టు ఉంటుంది. పందుల వీరుడు అది చూడాలి మేకప్లు.
మా కుక్కకి ఎటువంటి గాయం కాకుండా కాపాడినందుకు బాలరాజుకు మేము మా కుటుంబం మరియు మాకు thanks చెప్తున్నాము.
ఈరోజు నేను ఈ పని చేశానంటే మా టీం వల్ల.
ఇది
అందరి హద్దుల్లో డైరెక్ట్గా వెళ్ళిపోయి ఇంటి దగ్గర గుమ్మం ముందు
అయితే మాది అలా
శనివారం.
కూర్చొని తదేకంగా మమ్మల్ని చూసుకుంటూ ఎంతో హ్యాపీగా ఉంది.
చిన్న కుక్క ఉంది కదా, పరిగెట్టి వచ్చేస్తాను అన్నారు.
Thank you friends, మా కుక్క దొరికినందుకు.